హాయ్ అండి, ఇక్కడ స్కూల్ అయితే ఓపెన్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడైతే నేను వెళ్ళి స్కూల్ నుంచి మా పిల్లల్ని అయితే తీసుకురావాలి. ఇన్ని రోజులు వచ్చేసి మా బావ కొడుకు ఉండేవాడు అనమాట. పొద్దున్న తీసుకెళ్లడం, సాయంత్రం తీసుకురావడం చూసుకునేవాడు.
వాడే
కానీ ఈ రోజు మాత్రం ఇంకొక 4-5 రోజుల వరకు నేనే తీసుకెళ్ళాలి, నేనే తీసుకురావాలన్నమాట. ఇంకా స్కూల్ నుండి వచ్చేటప్పుడు ఇంకేదైనా ఇప్పించకపోతే ఊరుకోరనమాట. ఇంకా సరేలే అనేసి దహీపూరి తిందాంలే, చాలా రోజులు అయిపోయింది. నేను ఒక ప్లేటు, మా పాప ఒక ప్లేట్ అయితే ఆర్డర్ చేసి దహీపూరి అయితే తిన్నాము. కానీ నాకైతే అస్సలు నచ్చలేదనమాట, అస్సలు నచ్చలేదు. నేను ఎప్పుడు ఒక దగ్గర తినేదాన్ని, అక్కడైతే సూపర్ ఉంటుంది. ఇంకా పైసలు ఎక్కువైనా కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఎలాగో ఒకలాగా మనం ఆ పైసలు ఇచ్చుకునేది కాబట్టి ఎలాగో ఒకలాగా తినేసి వచ్చేసాము. ఇంకా మామిడి పళ్ళు అయితే లాస్ట్ అయిపోతున్నాయి కాబట్టి ఊరు నుండి అయితే మా ఆయనకి తీసుకురమ్మను, కానీ అప్పుడు వరకు ఆగలేం కాబట్టి ఇక్కడైతే మామిడి పళ్ళు అయితే కొనడానికి వచ్చాము. ఇక్కడ ఎక్కడ మొత్తానికి అయితే ఇక్కడైతే హోల్సేల్ ఉంటుంది. హోల్సేల్ అంటే 10-20 రూపాయలకు దొరకదు. ఇంకా మంచి పళ్ళు వచ్చేసి కొద్దిగా ఒక 10-20 రూపాయలు బయట కొనే కన్నా 10-20 రూపాయలు కన్నా తక్కువ దొరుకుతుంది అనమాట. సో చక్కగా అయితే ఒక 2 కిలోలన్నర 200 ఇచ్చేసి పళ్ళు అయితే తీసుకున్నాను. తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా దహీపూరి తిన్నాం. నాకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తావా ఇప్పించవా అని చెప్పింది అనమాట మా చిన్న పాప.
ఇంకా తప్పుతుందా, ఐస్ క్రీమ్ అయితే ఇప్పించేసాను. ఐస్ క్రీమ్ ఇప్పించేసి కొంచెం సామాన్లు కొనేది ఉండే అనమాట. షాప్కి వెళ్ళి కొంచెం సోప్స్ ఇంకా పన్నీరు తీసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. Bye bye.